కళాప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి ఆంధ్ర నాటక రంగ చరిత్ర నలభై మూడవ భాగం పదమూడు ఐదు ఇరవై నాలుగు. తెలుగు లిటిల్ థియేటర్ దాని గురించి చెప్తున్నా. లిటిల్ థియేటర్ ఉద్యమం ఇంగ్లాండు, అమెరికా దేశాలలో ఉద్ధృతంగా సాగిన లిటిల్ థియేటర్ ఉద్యమ లక్ష్యాలను దృష్టిలో పెట్టుకొని ఆంధ్రదేశంలో కూడా లిటిల్ థియేటర్ను కొప్పరపు సుబ్బారావు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్థాపించారు. కళాకారులలో సహజంగా ఉండే ప్రతిభా పాటవాలకు తోడు నాటక కళను శాస్త్రీయ దృక్పథంతో అభ్యసిస్తే బంగారానికి తావి అబ్బినట్లుగా ఉంటుందని, సుశిక్షితులైన కళాకారుల వల్లనే నాటక రంగం ప్రగతి పథంలో సాగుతుందని ఈ ఉద్యమ నిర్మాతల విశ్వాసం. నాటక ప్రదర్శన కళాత్మకంగా ఉండాలంటే ఆహార్యం, రంగోద్దీపన, సంగీతం, కొన్ని ఇతర హంగులు కూడా ఉండాలి. అలాంటి సాంకేతిక విషయాలలో నటీనటులకు కొంత పరిజ్ఞానం, అవగాహన అవసరం. అలాంటి పరిజ్ఞానాన్ని శిక్షణ ద్వారా అందించాలు అందించాలి అన్నదే లిటిల్ థియేటర్ పరమ లక్ష్యం. ఈ దిశలో కొప్పరపు వారు ఎంతో పరిశ్రమించి కొప్పరపు ఒంటరి పోరా. నాలుగు, లిటిల్ థియేటర్ ప్రాముఖ్యాన్ని ఆనాటి పెద్ద పెద్ద నటులే గుర్తించల. తత్ఫలితంగా తగిన ప్రోత్సాహము రాల. సుబ్బారావు గారిది ఒంటరి పోరాటమై కొప్పరపు సుబ్బారావు గారి మరణంతో లిటిల్ థియేటర్ కాలగర్భంలో కలిసి. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని కొన్ని విశ్వవిద్యాలయాల్లో రంగస్థల కళల శాఖలు ఏర్పడ్డా కొప్పరపు వారి ఆశయాలు పరోక్షంగా కార్యరూపం ధరించటం గమనార్హం. పైన పేర్కొన్న నాలుగు సంస్థల కృషి ఫలితంగా నాటక రంగం నలభై దశకం నుంచి అంటే పంతొమ్మిది వందల నలభై నుంచి ఎంతో పురోభివృద్ధి సాధించింది. ఈ శతాబ్ద దశాబ్దిలో సాంఘిక నాటకాలు, నాటికలు, పద్యనాటక రచన కొనసాగుతూనే వచ్చింది. స్వాతంత్ర ఉద్యమానికి స్ఫూర్తి తెచ్చిన నాటకం స్వాతంత్ర ఉద్యమానికి స్ఫూర్తినిచ్చి ప్రజలను కర్తవ్యోన్ముఖుల్ని చేయటానికి కొందరు నాటకకర్తలు గద్య పద్యాత్మకాలైన నాటకాలు రాశారు. వాటిలో వేదాంత కవి గారి తెలుగు తల్లి పంతొమ్మిది వందల నలభై, గొళ్ళపల్లి నారాయణమూర్తి గారి ఆంధ్రజ్యోతి పంతొమ్మిది నలభై ఒకటి, జాస్తి వెంకట నరసయ్య గారి కాంగ్రెస్ విజయం పంతొమ్మిది నలభై ఆరు, ఎడ్లపల్లి కోటయ్య గారి గాంధేయ విజయం పంతొమ్మిది నలభై ఆరు, అచ్చిరాజు రంగారావు గారి స్వాతంత్ర సమరం పంతొమ్మిది నలభై ఆరు మొదలైన నాటకాలు. మానవత్వానికి మచ్చు తొనక శాప విమోచన. గాంధీ మహాత్ముని సిద్ధాంతాలలో ఒకటైన అస్పృశ్యతను ఇతివృత్తంగా తీసుకొని శ్రీ ఊటుకూరి సత్యనారాయణరావు రచించిన శాప విమోచన పంతొమ్మిది నలభై మూడు. ఆ నాటకం గాంధీయ స్ఫూర్తికి ప్రతీక. కులమతాలు అడ్డుగోడలై నిలిచి మానవత్వానికి సమాధి కడుతున్న దుర్దశలో సర్వమానవ సమానత్వాన్ని ప్రతిపాదిస్తూ వచ్చిన ప్రబోధాత్మకమైన నాటక సమానత్వాన్ని ప్రతిపాదిస్తూ వచ్చిన ప్రబోధాత్మక నాటక శ్రేణిలోందే శాప విమోచన. అస్పృశ్యత అనే దురాచారాన్ని సంఘంలో రూపుమాపాలని కంకణం కట్టుకున్న అగ్రజాతి వాళ్ళకు ఎదురయ్యే సమస్యలు ఈ నాటకంలో చిత్రింపబడ్డాయి. హరిజన పక్షపాతి సంఘ సేవకుడు అయిన ఒక పురోహితుడి శంకరయ్య తల్లి చనిపోయి అంత్యక్రియలు జరపడానికి బ్రాహ్మణులు నిరాకరిస్తారు. కులం కట్టుబాట్లకు తలవొగ్గి శవవాహకులెవరూ ముందుకు రారు. కుల పెద్దల ప్రతిఘటనకు భయపడక తల్లి శవాన్ని భుజాన మీద వేసుకొని పోవటానికి సిద్ధపడతాడు శంకరయ్య. ఈ నాటకంలో పాటలు పద్యాలు సరళ సుందరం. ఊటుకూరి వారి ఉత్తమ దేశభక్తి నాటక. ఊటుకూరి సత్యనారాయణ గారి ఇతర పద్య నాటకాలలో పంతొమ్మిది వందల నలభై మూడు ద్రౌపది ద్రౌపది పాత్ర చిత్రణ రచయిత ప్రతిభకు బంగారు పతకమని, అనార్కలి పంతొమ్మిది వందల నలభై ఒకటి ప్రణయ సుందర ప్రపంచానికి పరిమళ ప్రసూనమని, ఛత్రపతి శివాజీ పంతొమ్మిది వందల నలభై మూడు దేశాభిమానానికి దినార టంకమని రసజ్ఞుల చేత కీర్తింపబడిన ఉత్తమ రంగస్థల నాటకం. మల్లాది అచ్యుతరామశాస్త్రి గారి సక్కుబాయి పంతొమ్మిది వందల నలభై ఆరు, కొప్పరపు సుబ్బారావు గారి తారా శశాంకం పంతొమ్మిది నలభై ఎనిమిది, తాండ్ర సుబ్రహ్మణ్య శాస్త్రి గారి శ్రీరామాంజనేయ యుద్ధం పంతొమ్మిది నలభై తొమ్మిది రంగస్థలం మీద స్వైర విహారం చేసిన పౌరాణిక నాటకాలలో కొన్ని.
కణ్వశ్రీ ఆనాడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది అజాతశత్రువు, అలాగే కోటగిరి హనుమంత్ వెంకటకృష్ణారావు గారి పాదుషా పరాభవం నలభై మూడు మొదలైన చారిత్రక నాటక ప్రేక్షకుల అభిమానాన్ని పొంది. ముద్దు కృష్ణ అశోకం టీకప్పులో తుఫాన్ సుప్రసిద్ధ పౌరాణిక కథను హేతువాద దృక్పథంతో పరిశీలించి భిన్నమైన వ్యాఖ్యానం అశోకం అనే నాటకాన్ని రాసి సంప్రదాయవాదుల ఆగ్రహానికి గురైన ముద్దు కృష్ణ గారి కలం నుండి ఈ దశాబ్దిలో రెండు హాస్య ప్రధాన నాటకాలు వచ్చి, అందులో టీకప్పులో తుఫాన్ పంతొమ్మిది వందల నలభైలో ఈ నాటకం ఆ రోజుల్లో వివిరిగా విపరీతంగా ప్రదర్శన. ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనే కొడుకు పూర్వాచార పరాయణుడవటం వల్ల తండ్రి మాట చెవిని వేయటానికి జంకుతూ అతని పిరికితనాన్ని పసికట్టిన ప్రియురాలు తనే చొరవ తీసుకొని మామగారిని తన వాక్చాతుర్యంతో బొట్లో వేసి ప్రేమ వివాహానికి దారి చూ. అలాగే ముద్దు కృష్ణప్ప కృష్ణరాజన్ అడయికప్ప పిల్లే పంతొమ్మిది నలభై ఇది మనం చేశాం. అడయిక్కప్ప పిల్లే పంతొమ్మిది వందల నలభై మనం ప్రసారం చేశాం. నాటకం కూడా పూర్తిగా హాస్యం. భీమా ఏజెంటు రావు నీరసంగా మందకొడిగా సాగుతున్న తన వ్యాపారాన్ని పెంచడానికి ప్రభావతి అనే వేశ్య సహాయం తీసుకుంటు తన స్వార్థ ప్రయోజనం కోసం ఆమెను తెచ్చుకుంటే ఏకుమేకైపోతుంది. పాలసీ తీసుకోవటానికి వచ్చిన పిల్ల జమీందారు వల్లో వేసుకొని తన వ్యవహారం చక్కబెట్టుకుంటుంది. రావు సమస్య మళ్ళీ మొదటికి వస్తుంది. ఈ నాటకంలో సన్నివేశగత హాస్యం, సంభాషణగత హాస్యం రెండు పుష్కలం. ప్రదర్శన ఆద్యంతం గిలిగింతలు. బోయి భీమన్న గారి పాలేరు పంతొమ్మిది వందల నలభై వ్యవసాయ కూలీల దుర్భర జీవితాలను ప్రతిబింబిస్తుంది. కోడూరు రాఘవ గారి సాని సంసారి వైవాహిక జీవితం అనైతిక కోణాన్ని తులనాత్మకంగా విశ్లేషించి వివరించే నాటకం. గోపాలరాయ శర్మ ఎదురీత నాటకం. కులాంతర వివాహం చేసుకున్న వాళ్ళను సంఘంలో ఎదుర్కొనే సమస్యలు కొండముది గోపాలరాయ శర్మ ఎదురీత నాటకంలో పంతొమ్మిది వందల నలభై ఏడు బహుసుందరంగా చిత్రించి సమస్యలను ఎదుర్కోగల మనస్థైర్యం, పట్టుదల, సంయమనం ఉంటే తప్ప అలాంటి కులాంతర వివాహాలు చేసుకున్నవారు ఏటికి ఎదురీదాల్సి వస్తుందని, అటువంటి ఓర్పు, దృఢ నిశ్చయం కలవాడు ఏ పనైనా సాధించగలరని వ్యక్తం చేసిన నాటకం. ఈ దశాబ్దిలో నాటికా రచన కూడా పుంజుకొని శ్రీతులు బుచ్చిబాబు, నార్ల, పులుగుండ్ల రామకృష్ణయ్య, వివి రాజమన్నార్, కొప్పరపు సుబ్బారావు, భమిడిపాటి గురువు గారు కామేశ్వరరావు భకాల, జీవి కృష్ణారావు ప్రభృతులు కొన్ని మంచి నాటకాలు. బుచ్చిబాబు అత్యుత్తమ రచన తిష్యరక్షిత. తిష్యరక్షిత పంతొమ్మిది వందల నలభై మూడు బుచ్చిబాబు గారి ఆలోచన. అశోక చక్రవర్తి అర్ధాంగి సవతి కొడుకు కుణాళుణ్ణి కామించి వెంటబడుతూ అతని చేత తిరస్కరింపబడి అతని కళ్ళు పీకించి కక్ష తీర్చుకు విచారణ జరిపిన అశోకుడు ఆమెకు శిక్ష వేస్తాడు. మరణదండ అమలు పరచక ముందే తిష్యరక్షిత ఆత్మహత్య చేసుకుని చచ్చిపో. ఈ నాటికలోని ఇతివృత్తం అది. సాహితీ మూల్యం ఉన్న ఒక మంచి నాటిక. వయోవృద్ధి యవనోద్రేకంలో ఉన్న యువతులను పెళ్లాడి కోర్కెలు చల్లారక స్త్రీలు అనుభవించే మానసిక వ్యధ, విషయవాంఛలు తీరక వాళ్ళు పడే తపన ఈ నాటికలో చిత్రం. కోర్కెలు ఈరేడనప్పుడు కట్టుబాట్లు తెంచుక వావి వరసలు మరి నైతిక ధర్మాన్ని ఎలా విస్మరిస్తారు, ఎలాంటి తెగువ చూపిస్తారు, సాంఘిక ధర్మాల మీద ఎలా తిరుగుబాటు చేస్తారు తిష్యరక్షిత పాత్ర ద్వారా విశదం చేశారు బుచ్చిబాబు. శివరాజు వెంకట సుబ్బారావు అసలు పేరు. ఆయన రాసిన కథే తర్వాత మనకి బిఎన్ రెడ్డి గారు మల్లీశ్వరి సినిమాగా తీశారు. ఆయన పేరు వేసుకోవాలా, ఈయన కోర్టుకెళ్ళాడు, ఆయన్ని అడిగాడు, తర్వాత వేసుకో. గ్రామీణ జీవితాన్ని, తెలుగుతనాన్ని మూర్తూర్తులా ప్రతిబింబించిన నార్ల నాటికలు తెలుగులో నాటికా రచన బలమైన పునాదులు వేసిన వాళ్ళ నార్ల వెంకటేశ్వరరావు ఒక పంతొమ్మిది నలభై యాభై మధ్య పదేళ్ల కాలంలో సుమారు ఇరవై నాటికలు రాశారు. గ్రామీణ జీవితాన్ని నేపథ్యంగా తీసుకొని తెలుగుతనం ఉట్టిపడేలా రచించడం నార్ల రచనా విధానంలోని ప్రత్యేకత.
పల్లె ప్రాంతాలలో సాధారణ రైతు కుటుంబాల ఆర్థిక దుస్థితి, వాళ్ళ కోరికలు, వైఫల్యాలు, భవిష్యత్తు మీద పెనవేసుకునే ఆశాలతలు, ఈ చక్ర భ్రమణంలో తల్లడిల్లిపోయే రైతు కుటుంబాల దైన్యస్థితి నార్లవారు చిత్రించి హృదయంగమంగా మనకు చూపించి ఈ దశాబ్దంలో ఏ రచయిత వ్రాయలేదంటే అలా అతిశయోక్తి కాదంటున్నారు మిక్కిలి. నార్లవారి నాటిక పై పంట. పంట చేతికొస్తే రైతుకు పంట. ఎండనక వాననక కష్టించి పనిచేసిన భూదేవి ఇచ్చే ఫలితం. ఆ పంట అమ్మి ఆ డబ్బుతో ఇంటిల్ల పాదిని సంతోషపరచాలని కలలు కంటారు. కానీ పంట ఇంటి దాకా రాకముందే చేసిన అప్పులు తీర్చటానికి ఆ పంట సరి రిక్తహస్తుడై నిలుస్తున్నాడు రైతు. చిన్న పిల్లల కోరికలు కూడా తీర్చలేకపో మరి వాళ్ళ కోరికలు తీరేటప్పుడు పై పంట వచ్చిన పై పంట కోసం అన్ని కోరికలు వాయిదా పడి అదే నార్లవారి పై పంట. పై పంట నాటిక ఇతివృత్తం. ఈ కథ ఒక్క తెలుగు ప్రాంతానికే కాదు, దేశంలో ఏ ప్రాంతానికైనా వర్తి. కూతురు రోగంలో మంచాన పడి అటో ఇటో అనే క్షణాలు లెక్క పెడుతున్న సమయంలో కర్మ సిద్ధాంతాన్ని పట్టుకొని దేవులాడే ఛాందసుడి నిష్క్రియా పరతత్వ రూపకల్పన ప్రారబ్ధం నాటి. పాత తరం భావాలకు కొత్త తరం ఆలోచనల సంఘర్షణ కొత్త గడ్డ పంతొమ్మిది నలభై ఏడు. మారుతున్న కాల పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని కొత్త తరంతో పాత తరం
మా అక్కడ లైట్ వేసి మోటార్ తీసేయండి.
రాజీ పడటం అనివార్యమని వివరిస్తారు. కొత్త గడ్డ నాడు ఒళ్ళు ముక్కలు చేసుకొని అరవచాకిరీ చేసి పైసా పైసా కూడబెట్టి పట్నంలో చదువుకుంటున్న కొడుక్కి పంపిస్తే డబ్బు మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు పెడుతూ తల్లి జీవితంలో చీకటి మిగిల్చిన తనయుని కథ ద్రోహం నాటి. పల్లెటూరి మామగారిని బుట్టలో వేయబోయి బస్తీ అల్లుడు భంగపాటు పడటం భంగపాటు నాటికలో లలితహాస్యంతో చిత్రించరు. చిన్న కుటుంబాలలో ఎవరికైనా ఒక చిన్న ఆపద కలిగితే తమలో ఉన్న వైషమ్యాలు పక్కకు నెట్టి ఎలా ఆప్యాయతల వర్షం కురిపిస్తారు. ఈ రసాత్మక సన్నివేశానికి ఒక అక్షరమ. గ్రామ రాజకీయాలపై ఏకాభిప్రాయం.
ప్రజల మనస్తత్వానికి వంతెన నాటికలు మనోజ్ఞంగా చిత్రించాడు నార్ల. గ్రామ రాజకీయాలు, ఒకళ్ళ మీద ఒకడు కక్షలు, వారి ఊరికి ఉపకారం చెయ్యటానికి కాదు, ఒక మనిషికి కీడు చెయ్యటానికి గ్రామస్తులో ఏకాభిప్రాయం కుదిరినంతగా మేలు చేయటంలో ఏర్పడ ఇదే ఏకాభిప్రాయం. మొత్తం మీద నార్లవారి నాటికలు సాహిత్య దృష్ట్యా ప్రయోగ దృష్ట్యా ఆలోచిస్తే ప్రారబ్ధం, కొత్తగడ్డ, ద్రోహం, ఏకాభిప్రాయం, వంతెన ఉత్తమ నాటికలుగా నిలబడగలవు. అవి ఆయన విశిష్ట రచనలకు. తుఫాన్ రేపిన పులుగుండ్ల తుఫాన్ నాటిక ఒకే ఒక నాటిక రాసి నాటకరంగ ప్రఖ్యాతి పొందిన ప్రత్యేకత గడిగించే గడించి పులుగుండ్ల రామకృష్ణయ్య వీరు రాసిన తుఫాన్ నాటిక పంతొమ్మిది నలభై ఎనిమిదిలో వెలువడి. అబ్బాయి ప్రేమించిన అమ్మాయి, తండ్రి సంబంధం కుదిర్చిన అమ్మాయి ఒక్కరే అని తెలియక తండ్రి చివరికి అసలు విషయం తెలుసుకొని ఆనందించడం తుఫాన్. దీనిలో రాఘవరెడ్డి ప్రేక్షక హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయే నెల్లూరి మాండలికంలో రాయబడిన మొట్టమొదటి నాటికగా నాటక రంగంలో ఒక ప్రత్యేక స్థానాన్ని. అద్భుతమైన అల్లీ ముఠా గేయ నాటిక తెలుగు నాటక సాహిత్యంలో మొట్టమొదటగా సంగీ గేయ సంగీత నాటిక వ్రాసిన ఘనత కొప్పరపు సుబ్బారావు గారి అల్లీ ముఠ పంతొమ్మిది నలభై నాలుగు. ఇది రేడియోలో కూడా చాలా కాలం అలా గేయ రూపకం చాలా చోట్ల ప్రదర్శింపబడి బాగా ప్రచారం. పంతొమ్మిది యాభై నాటికి వెయ్యి ప్రదర్శనలు పైబడిందని కెవి గోపాలస్వామి ప్రసిద్ధ నాటికలు పీఠికలు చెప్పారు. మారుతున్న సామాజిక విలువలకు లోకరీతికి ఇది అద్దం పడుతుంది. పొట్ట గడవక దారి దోపిడీ చేసే రాత్రి దొంగ కన్నా పట్టణంలో ప్రజలను దోచుకు తినే పెద్ద మనుషులు, పగటి దొంగలు ప్రమాదకారులు వ్యంగ్యంగా చెప్పబడింది. రాణించిన రాజమన్నార్ ఏం మగాళ్ళు, పాకాల వెంకట రాజమన్నార్ లేక పివి రాజమన్నార్ పంతొమ్మిది నలభై ఆరు నలభై ఎనిమిది ప్రాంతాలలో కొన్ని చక్కని నాటికలు. వాటిలో ఏమి మగాళ్ళు, నిష్ఫలం, నాగుబాము, పరకీయ అనే నాటికలు ప్రదర్శన సౌలభ్యం కలిగినవి. రాజమన్నారు గారి రచనల్లో అత్యధిక భాగం స్త్రీ సమస్యాత్మకాలు కావటం గమనించదగిన అంశం.
నిజానికి భిన్న కోణాల నుండి స్త్రీ సమస్యలను స్పృశించిన తొలి నాటికాకర్త రాజమన్నారే అని చెప్పడం సత్య దూరం కాదంటున్నారు మన మిక్కిలినేని. వేశ్యలను వేశ్యావృత్తిని అసహించుకునే మగజాతి అవకాశం దొరికితే వేశ్యా సంపర్కానికి అర్రులు చాచడం వాని మనఃప్రవృత్తిలో దాగి ఉన్న సహజ గుణం అనే భావ వ్యక్తీకరణతో కూడిన నాటిక ఏమి మగవ. ఎదుటివారి ప్రవర్తనను, సంస్కారాన్ని అంచనా కట్టే మనలోని సంస్కారం ఏ మాటిదో ఏ పాటిదో ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉందని ప్రబోధి. ఈనాటి వేశ్యలకు ప్రేమాభిమానాలు త్యాగ నిరతి ఉండదని నిరసిస్తుంది ఈ సంఘం. కానీ అవి నిష్ఫలాలని విశదీకరిస్తుంది నిష్ఫల నాటిక. జమీందార్ రంగారావు ఉంపుడు కత్తె చిత్రలేఖ వృత్తిరీత్యా వేశ్య అయిన నీతి నిజాయితీ కులాంగనకు తీసి రాపోదు. జమీందారును అప్పుల వాళ్ళు పీడిస్తున్నారని తెలుసు తన సర్వస్వం ధారవ అతన్ని రుణ విముక్తుడిని చేస్తుంది. కానీ ఏం లాభం? ఆమె పట్ల కృతజ్ఞతతో ఆమెను నిస్సహాయురాలుగా విడిచి తన దారిని తానికి వెళ్ళిపో. చిత్రరేఖకు రంగారావు భార్యకు మధ్య జరిగిన వాగ్యుద్ధం నిష్ఫలం నాటిక అంతరార్థాన్ని ప్రస్ఫుటి. నలుగురు మెచ్చిన నాగుబా నాగుబాబు నాటిక బుచ్చిబాబు గారి తిష్యరక్షితను జ్ఞాపకం చేస్తుంది. తిష్యరక్షిత నిషిద్ధ ప్రణయాన్ని ఆక్షేపిస్తూ తిరస్కృతి పొంది ప్రేమను పగగా మార్చుకొని ప్రతీకారం చేసి పర్యవసానంగా తానే భస్మం. కానీ ఈ నాటికలో నాగసుందరుణ్ణి ప్రేమించిన జయశ్రీ అతని చేత తిరస్కరింపబడిన ఆపత్తు సమయంలో ప్రియుణ్ణి కాపాడి అతని ప్రాణాలు అర్పించి త్యాగంతో అమరత్వం ప్రతీకార వాంఛతో పాపపు అంచుల్లోకి ఎగవ సానుభూతి అపారంగా సానుభూతి సంప జయశ్రీ రాజమన్నారు గారు అంతంగా నగిశీలు చెక్కిన చెక్కిన రమణీయ దృశ్య కావ్యం నాకు. ప్రేమతత్వానికి సంబంధించిన పరకీయ మోహం తాత్కాలికం, ప్రేమ శాశ్వతం అనే ప్రాతిపదిక మీద నిర్మించిన నాటిక స్త్రీకి స్త్రీయే శత్రువని చాటి చెప్పే నాటిక దయ్యాల లంక.
అన్నీ సందేశాత్మక నాటక. రాజమన్నార్ గారి నాటకాలన్నీ సందేశాత్ నాటికలన్నీ సందేశాత్మక. కేవలం హాస్యం కోసం రాసిన వైకుంఠాచార్యులు అనే నాటికలో అలాంటి దొంగ భక్తుల్ని చూసి మోసపోవద్దనే సందేశం. నాటికలలో మృదువైన సంభాషణలు, సంఘటనల కుదింపు వల్ల ఏర్పడే వేగం, సంక్షిప్తత, సందేశ గౌరవం మొదలైనవి రాజమన్నార్ నాటకాలలో సాధారణంగా కనిపించే లక్షణం. నాటికకున్న చిన్న పరిధిలో పాత్రల నిండుతన ఆవిష్కరించి శిల్ప చాతుర్యం రాజమన్నార్ గారిలో ఉన్న ప్రత్యేక. వీరి నాటికల ముగింపు అనూహ్యంగా అత్యద్భుతంగా ఉంది. మాతృప్రేమ, విముక్తి, నాగుబాబు, సంకల్పం, పర్యవసానం వీటికి చక్కని ఉదాహరణ. రేపు హాస్యరసాన్ని పండించే మా గురువు, అంటే నాకేం గురువు కాదు, భమిడిపాటి కామేశ్వరరావు భకారా గారి నాటిక రేపు చూద్దాం.